News 18కు స్వాగతం. దేశంలో, ప్రపంచంలో నేటి టాప్ 10 వార్తలను షార్ట్గా, స్పీడ్గా తెలుసుకుందాం. వైకాపా నేతలు టీటీడీ నిధులను దుర్వినియోగం చేశారని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు ఆరోపించారు. ముంతాజ్ హోటల్కు భూములు కేటాయించడం వైకాపా చేసిన తప్పని, ఈ విషయంలో సీబీఐ విచారణ అడగటం హాస్యాస్పదమని అన్నారు. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడటంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్రమత్తమైంది. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని, సహాయక చర్యల కోసం ఎన్డీఆర్ఎఫ్ బృందాలను సిద్ధంగా ఉంచాలని ఆదేశాలు జారీ చేశాయి. బాలికపై అత్యాచారం కేసులో నల్గొండ ఫోక్సో కోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. నిందితుడు మహమ్మద్ కయూంకు 50 ఏళ్ల జైలు శిక్ష విధిస్తూ కోర్టు తీర్పు వెలువరించింది. యూరియా కోసం రైతులు ధర్నాలు చేస్తుంటే సీఎం, మంత్రులు ఢిల్లీ, బీహార్లో ఉన్నారని కేటీఆర్ విమర్శించారు. జాతీయ పార్టీలకు ఓట్లు కావాలి, రాష్ట్ర ప్రజలకు మాత్రం పాట్లు తప్పట్లేదని ఆయన అన్నారు. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ఈ నెల 30 నుంచి జరగనున్నాయి. ఈ సమావేశాల్లో ఉపసభాపతి ఎంపిక, ఇటీవల విడుదలైన కాళేశ్వరం కమిషన్ నివేదికపై చర్చ జరగనుంది. బీహార్లో రాహుల్ గాంధీ చేపట్టిన ఓటరు అధికార యాత్రలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ యాత్రలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో సహా ఇతర మంత్రులు కూడా పాల్గొన్నారు. టీడీఆర్ బాండ్ల కుంభకోణంలో ఒక సీనియర్ ఐఏఎస్ అధికారిని పాత్ర ఉందని వైకాపా నేత భూమన కరుణాకర్ రెడ్డి తీవ్ర ఆరోపణలు చేశారు. ఆమెను అవినీతిలో అనకొండగా అభివర్ణించారు. దివంగత నటి శ్రీదేవి ఆస్తిని ముగ్గురు వ్యక్తులు అక్రమంగా కబ్జా చేశారని ఆమె భర్త బోనీ కపూర్ మద్రాస్ హైకోర్టును ఆశ్రయించారు. తమకు న్యాయం చేయాలని కోరగా కోర్టు తహసీల్దార్కు 4 వారాల్లో నిర్ణయం తీసుకోవాలని ఆదేశించింది. జమ్మూ కాశ్మీర్లో భారీ వర్షాలు, ఆకస్మిక వరదల కారణంగా నలుగురు మృతి చెందారు. ముందు జాగ్రత్తగా పలు జిల్లాల్లో విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. లడఖ్ సమీపంలో కేంద్ర మంత్రి కిరణ్ వాహన శ్రేణి ముందు ఒక కారు నదిలోకి పడిపోయింది. ప్రమాదాన్ని గమనించిన సిబ్బంది వెంటనే సహాయక చర్యలు చేపట్టి కారులో ఉన్న ఇద్దరిని రక్షించారు. మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.